హాయ్ అండి, ఈరోజు అయితే మరి ఉసిరికాయ కారం తయారు చేస్తానని మొత్తం ప్రిపేర్ అయితే చేస్తున్నాను. చూడండి మీరు ఏ విధంగా ఉంటుందో. ఇది వేడి వేడి అన్నంలోకైతే బాగుంటుంది. చూడండి, మూడే ఉసిరికాయలు, హాఫ్ అయితే లెమన్ పీస్ అనమాట, ఒక ఎల్లిగడ్డ, ఎండుమిర్చి, కరివేపాకు, ఇవి వచ్చేసి జీలకర్ర, మెంతులు, ఆవాలు. మూడే కాబట్టి కొంచెమే కాబట్టి నేనైతే కొంచెం క్వాంటిటీ వేసుకున్నాను. దీన్ని ఏ విధంగా చేస్తానో మీరు చూసేయండి. అసలు ఎంత బాగుంటుంది అంటే అంత బాగుంటుంది. ముందుగా అయితే ఈ ప్యాన్లో మరి ఇదైతే వేపుకోవాలి మంచిగా. జీలకర్ర, మెంతులు, ఆవాలు ఇవి మంచిగా వేపుకుంటే ఈ పౌడర్ వేసి పక్కన పెట్టేసుకోవాలి. తురుముకోవాలి, ఇట్లా ఇట్లా తురుముకోవాలి. ఇట్లా పూర్తిగా ఇవన్నీ తురిమేసుకొని చూడండి, ఉసిరికాయ మొత్తం ఈ విధంగా మూడు ఉసిరికాయలే ఇంత బాగా అయింది చూడండి. తురిమి అయితే పక్కన పెట్టేసుకున్నాను. ఈ ఎల్లిపాయ కూడా ఒక్క ముక్క దంచి పక్కన పెట్టేసుకున్నాను. ఈ పౌడర్ కూడా వేపింది మంచిగా పౌడర్ చేసి పెట్టాను. ఇందులో వచ్చినటువంటి గింజ కూడా అసలు ఎంత టేస్ట్గా ఉంటుందో చూడండి, తినేయచ్చు, సూపర్. ముందుగా కొంచెం అయితే ఆయిల్లో వేపుకోవాలి. బా ఎంత టేస్ట్ ఉందో గింజ కూడా. ఇవి ఒక చిన్న ఇటు ఉన్నాయన్నమాట, అవి కూడా ఇందులో వేసేస్తా. అసలైతే హెల్త్కి ఎంత మంచిదంటే చాలా మంచిది. ఇట్లా తింటుంటే కూడా తీయ తీయగా పుల్ల పుల్లగా వస్తుంది. ఇట్లా ఆయిల్లో కొద్దిగా వేపుకోవాలి. అసలు హెయిర్ ఫాల్ అసలే కాదు ఉసిరికాయ తింటే. ఇప్పుడు ఇది పక్కన పెట్టేస్తుంది. పక్కన పెట్టేసిన అనేది ఆయిల్లో వేపి ఇందులో సరిపడా సాల్ట్, మిర్చి పౌడర్, ఇది పట్టుకున్నటువంటి జీలకర్ర మెంతుల పౌడర్ కదా, ఇది కూడా ఇందులో వేసేసుకోవాలి. ఇప్పుడు వచ్చేసి పోపు పెట్టేస్తా, చూసేయండి. ఇప్పుడు వచ్చేసి పోపు పెట్టేస్తా. ఇవన్నీ పౌడర్స్ అన్నీ కలిపేసి మనం ఇదైతే పోపు పెట్టేసుకోవాలి. ఆయిల్ వేడెక్కింది, కొంచెం జీలకర్ర, ఆవాలు, ఈ వక్క ముక్క వేసినటువంటి ఎల్లిపాయ, ఎండుమిర్చి, కరివేపాకు, ఇప్పుడు వచ్చేసి ఎల్లిపాయ, జీలకర్ర, కరివేపాకు, ఎండుమిర్చి ఇవన్నీ బాగా వేగినాయి కదా, కాబట్టి లాస్ట్కి అయితే కొంచెం పసుపు వేసుకోవాలి. స్మెల్ ఎంత బాగా వస్తుందో, మంచిగా వేడి వేడి అన్నంలో తినొచ్చు. హెల్త్ పరంగా కూడా చాలా మంచిది. ఇందులో వేసి కలిపేసుకోవాలి. చూడండి, ఇంతే. అసలు ఎంత టేస్టీగా అంటే అంత బాగుంటుంది. ఉసిరికాయ ఎల్లిపాయతో ఉసిరికాయ కారం చాలా టేస్టీగా బాగుంటుంది. చపాతీకైనా వేడి వేడి రైస్కైనా చాలా మంచిది. హెల్త్ పరంగా కూడా చాలా మంచిది. ఎంత ఒక టెన్ మినిట్స్లో చేసుకోవచ్చు. రెడీ. లాస్ట్కి వచ్చేసి చిన్న నిమ్మకాయ ఉంది కదా, ఇది కూడా మనం ఇందులో వేసేసుకోవాలి. ఇంకా టేస్టీగా ఉంటుంది అన్నమాట. లైట్గా వేసుకోవాలి, ఇష్టం లేని వాళ్ళు వేసుకోకుండా బాగానే ఉంటుంది. చూసేయండి, ఉసిరికాయ కారం రెడీ. టెన్ మినిట్స్లో అసలు ఎంత టేస్ట్గా ఉంటుంది అంటే చాలా టేస్ట్గా ఉంటుంది. మంచిగా త్రీ ఫోర్ డేస్ తినొచ్చు. హెల్త్ పరంగా కూడా చాలా మంచిది, హెయిర్ ఫాల్ కాకుండా ఉంటుంది. మరి పళ్ళకు కూడా మంచిది, విటమిన్ సి అన్నీ ఉంటాయి కాబట్టి చాలా మంచిది ఉసిరికాయ. చూసేయండి.